హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఏంటి ఆటో హడావిడేంది అనుకుంటున్నారా? మేమైతే పెళ్ళికి వెళ్ళామండి. మా మరిది అయితే పెళ్ళి. ఇలా వెళ్ళుండరేమో మీరు ఎప్పుడు లగేజీ ఆటోలో పెళ్ళికి. మేమైతే ఇలాగే వెళ్తామండి. ఇంకా అందరూ బయలుదేరేశారు. మా మరిది అంటే మా ఊర్లోనే ఉన్నారు. వాళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం అయితే పక్క ఊరికి షిఫ్ట్ అయిపోయారు. ఇంకా అంతలోనే పెళ్లి జరిగే ప్లేస్ కూడా వచ్చేసాము. ఎక్కడంటే శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, రామకుప్పం అండి. మన చుట్టుపక్కల వాళ్ళకే కాకుండా ఇది చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం కాబట్టి చాలా మందికి తెలుసు ఈ దేవాలయము. రామకుప్పంలోనే దేవాలయం పక్కనే సత్రం అయితే ఉంటుంది. దేవాలయంలోనే అనుకోండి, అటుపక్క ఇటుపక్క దేవాలయం, మధ్యలో అయితే రిసెప్షన్, వెనకాల సత్రంలోనే భోజనాలు పెట్టడం అన్నమాట. చాలా బాగా అయితే ఉంది. ఇంకంతలోనే మా బంధువులంతా పలకరించారు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. పక్కన ఉన్నదేనండి శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే వాళ్ళ స్టాఫ్ అయితే గిఫ్ట్ ఇస్తున్నారు. స్టాఫ్ అంటే పంచాయతీ సెక్రటరీ అండి మా సురేష్. వాళ్ళ స్టాఫ్ అంతా వచ్చి కేక్ కట్ చేసి ఇలా గిఫ్ట్ ఇచ్చి ఫోటో తీసుకుంటున్నారు. అమ్మాయిదైతే కలికిరి పక్కన ముర్రేవాండ్లపల్లి. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేత కేక్ కటింగ్ అయితే చేయించారు వాళ్ళ స్టాఫ్ అంతా కలిసి. ఇంకా పెళ్లి అంటే కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారన్నమాట. ఎన్నో వడిదుడుకులు, కష్ట నష్టాలు అన్నిటినీ భరిస్తూ ముందుకెళ్ళాలి. పెళ్లి కాకముందు ఒక జీవితం, పెళ్లి అయిన తర్వాత ఒక జీవితం, బాధ్యతలన్నీ భుజాన వేసుకొని ఇంకా కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. అందుకే అందరూ వాళ్ళ స్టాఫ్ అంతా వచ్చి ఆల్ the best అయితే చెప్పేసి వెళ్ళిపోయారు. నా పక్కనున్నది సురేష్, మా క్లాస్. ఇంకా పెళ్లి కొడుకు కూడా సురేషే, వాళ్ళ స్టాఫే అన్నమాట. అలా వాళ్ళ స్టాఫ్ జతలో అయితే వచ్చారు. ఇంకందరూ వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా స్టేజ్ పైనకి వెళ్ళి చదివింపులు అయితే ఇచ్చేసి భోజనాల కాడికి అయితే వెళ్ళిపోయాము. మేము ఇంట్లో బయలుదేరేసరికి ఎనిమిది గంటలకు పైన అయితే అయిపోయింది. ఇంకా మా ఊరు నుంచి రామకుప్పానికి దగ్గర దగ్గర ఆటోలో కాబట్టి ముక్కాలు గంట జర్నీ పట్టింది. ఇంకా అందరూ స్టేజ్ పైనకి పోయి ఫోటోలు తీసుకొని మళ్ళీ వచ్చేసరికి లేట్ అయింది. ఆకలి అయితే దంచేస్తా ఉంది. ఆకలికి తగినట్టే భోజనాలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆ భోజనాలు వడ్డించింది కూడా మన వాళ్ళే అన్నమాట, అంటే మన సబ్స్క్రైబర్స్ అన్నమాట. వాళ్ళు ఏం చెప్పారంటే MANASA VLOGS గా నన్ను గుర్తించలేదు, ఉదయ్ వాళ్ళ మదర్ గా అయితే గుర్తించారు. మీరు ఉదయ్ వాళ్ళ మదర్ కదా, ఎలా ఉన్నాడు ఉదయ్ అనేసి అయితే అడిగాడు. ఉదయ్కేం బ్రహ్మాండంగా ఉన్నాడని వీడియో తీసుకుంటే సిగ్గైతే పడతా ఉన్నారు. వద్దక్క మమ్మల్ని తీసుకోవద్దు, మాకు సిగ్గెక్కువ అనేసి. ఇంకా అన్నం తినేసి అయితే బయట వచ్చాము. పెద్దనాన్న వాళ్ళు వచ్చారన్నమాట పెళ్ళికి. కాసేపు అయితే మాట్లాడాము. ఇంకా పెళ్లికి వెళ్ళి భోజనాలన్నీ తినేసిన తర్వాత ఇంకేం పని చెప్పండి, వచ్చిన బంధువులతో ముచ్చటించడము. అంటే ఎప్పుడో ఇలా ఫంక్షన్స్ లో పెళ్లిళ్ళలో తప్పితే ఎప్పుడూ కలుసుకునేది లేదు కదండి. ఇలా రేర్గా కలుసుకుంటారు కాబట్టి ఇంకా గంటల గంటలైనా సరే టైం అయితే తెలియట్లేదు. నేను పొద్దున్న అయితే మా చెల్లెళ్ళ ఊరికి వెళ్ళాలి.
తొందరగా వెళ్ళిపోయి పడుకొని తొందరగా లేచి వెళ్ళిపోవాలి.
చె
చెల్లోలూరికి అనుకున్నా గానీ కుదరలేదన్నమాట. అంటే చెల్లోలూరికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ ముహూర్తానికి కూడా ఉండాలండి, చాలా దగ్గర బంధువులు, కాకపోతే ఉండలేకపోయినాను. ఇదే కారణం, అంటే మా చెల్లెలూరికి వెళ్ళాలి అదొకటే కారణం.
ఇలా
ఇలా రెండు వైపులా ఇంపార్టెంట్ ఫంక్షన్లే అన్నమాట. రెండు ఫంక్షన్లకి పోవాలి, దేన్ని వదలలేము. అందుకే ఇలా రెండింటిని కవర్ చేసేద్దామని రిసెప్షన్కి అయితే ఇక్కడికి వచ్చి పొద్దున్న అయితే కీర్మంద కంటే కర్ణాటకకు వెళ్ళిపోవాలి మా చెల్లెలూరికి, అలా వెళ్ళిపోయాను. ఇక్కడ కనిపిస్తున్నది మా మరిది శివ అన్నమాట. ఇంకా కీరమంద మా చెల్లెలూరు అంటున్నాను, అంతలోనే మా చెల్లి వాళ్ళ బావ కూతురు అల్లుడు అన్నమాట. వాళ్ళు కూడా పెళ్లికైతే వచ్చారు. మా సురేష్ వాళ్ళకి వాళ్ళ దగ్గర బంధువులు అన్నమాట, అంటే పెద్దమ్మ కొడుకు కోడలు అన్నమాట వాళ్ళు. అందుకోసమే అక్కడికి వెళ్లకుండా ఇక్కడికైతే వచ్చారు. ఇలా కూర్చున్న చోటే ఉండిపోయాము వన్ అవర్ దాకా మాట్లాడుకుంటూ అన్నమాట. అంటే ఒంటి గంట రాత్రి వరకు కాదండి, ఒక గంట టైం ఇలా బాతాకాణి పెట్టామన్నమాట. అంతలోనే పెళ్లి కూతురు తరపు బంధువులైతే ఇంకొక బస్సు అయితే వచ్చిందండి. ముందుగానే ఒక బస్సు అయితే వచ్చేసింది. మేము వెళ్ళిన తర్వాత ఇంకొక బస్సు అయితే వచ్చి దిగింది. వీళ్ళంతా పెళ్లి కూతురు తరపు వాళ్ళ బంధువులు అన్నమాట, ముర్రేవాండ్లపల్లి. వీళ్ళల్లో కూడా చాలా మంది మన బంధువులు అయితే ఉన్నారు. అందరినీ పలకరించుకోపోవాలనేసి అయితే నేను వెయిట్ చేశాను, వీళ్ళందరూ వచ్చిన తర్వాత అయితే వెళ్దామని. అంతలో వాళ్ళు వచ్చేసారన్నమాట. ముందుగానే ఇంకొక బస్సు అయితే వచ్చింది, ఇది రెండో బస్ అన్నమాట. ఇంకా స్టేజ్ పైనకి సెకండ్ బస్ వాళ్ళు అయితే వెళ్తున్నారు, వచ్చిన వాళ్ళందరూ కూడాను. ఇంకా మా పిల్లలు అయితే ఇంకొకసారి ఎక్కారు స్టేజ్ పైనకి, వాళ్ళ బాబాయ్తో కలిసి ఇంకొక ఫోటో వీడియో అన్నట్టు వెళ్ళి తీసుకున్నారు. అంతలోనే ఇంక ముర్రేవాండ్లపల్లి అన్నయ్యలు వీళ్ళే అన్నమాట, నాకు ముందటి నుంచి కూడా తెలుసు. ఆ అన్నోళ్ళు ఇద్దరు కూడా వచ్చారు, వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. మా చెల్లెమ్మ అయితే వీడియోలు తీస్తా ఉంది, మేము ఇంకా వీడియోలో రేపు వస్తాము అని వాళ్ళ అల్లుడి వైపు కూతురు వైపు నిల్చుకొని అయితే వీడియో తీసుకున్నారు. మా సురేష్ పక్కన ఉన్నది వాళ్ళ చిన్న మామ, అంటే సురేష్ వైపు ఉంది కదండి, వాళ్ళ పిన్ని బాబాయ్ అన్నమాట.
సురేష్.
ఇంకా ఇటు పక్క ఉన్న అన్న కూడా కూతురు వైపునే నిల్చుకుంటే అల్లుడు బాధపడతాడని అల్లుడు వైపు కూతురు వైపు ఇలా హ్యాపీగా భలే సరదాగా అయితే వీడియో తీసుకున్నాము.
ఇటు.
అలాగే ఫోటో కూడా తీసుకున్నాము. వీళ్ళే అన్నమాట నాకు ముర్రేవాండ్లపల్లిలో బాగా తెలిసిన వాళ్ళు. ముందొకసారి ఎంగేజ్మెంట్ కూడా వెళ్ళాం కదండి ముర్రేవాండ్లపల్లికి, అప్పుడు బాగా తెలుసు. అంతకు ముందు కూడా మాకు రిలేషన్ ఉండింది, కాకపోతే ఒకరికొకరు తెలీదు. ఇక్కడ కనిపిస్తున్నది ముర్రేవాండ్లపల్లి సర్పంచ్ గారు అన్నమాట. సిస్టరు మన వీడియోస్ చూస్తారంట, మన వాళ్ళే. ఆల్ the best చెప్పారు. Thank you so much sister. ఇలా అందరితో మాట్లాడేసి, అంటే మన వైపు వాళ్ళతో అలాగే పెళ్లి కూతురు వైపు వాళ్ళతో కూడా, ఇంకా వాళ్ళు కూడా మన వాళ్ళే కదా, వాళ్ళతో కూడా మాట్లాడేసి బయలుదేరేసామన్నమాట. మన ఇంటికి బిడ్డనిస్తున్నారంటే ఇంకా వాళ్ళు కూడా మన వాళ్ళే. ముహూర్తానికి ఉండాల్సిన పెళ్లి ఉండలేకపోయినాము, ఎందుకు అంటే మా చెల్లెలు ఊరికి వెళ్ళాలి కాబట్టి. ఇలా రెండు ఫంక్షన్లని కవర్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.